తర్వాత అసెంబ్లీలో పెట్టి దాన్ని వచ్చి ఢిల్లీకి పంపడం జరిగింది. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత యూనియన్ గవర్నమెంట్ దాన్ని స్టడీ చేసిన తర్వాత దాంట్లో కొన్ని అంటే మొన్న జిరాక్స్ కాపీలు ఇస్తారు, ఎవడన్నా నమ్మిపోతాడు. రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎవరైనా జిరాక్స్ కాపీలు ఇస్తారండి? యూజెస్ మాటలు యూజెస్ అని ఎవడిస్తాడండి జిరాక్స్ కాపీలు చెప్పండి? ఆ ఢిల్లీ నుంచి వచ్చిన నేపథ్యంలో కొంతమంది న్యాయస్థానంలో పోవడం జరిగింది. న్యాయస్థానంలో ప్రభుత్వం కూడా ఎఫిడవిట్ చేసింది. ఏమని? దీన్ని పబ్లిక్ హియరింగ్ చేసి ప్రజా ఆమోదం అయిన తర్వాతే దీన్ని మేము అమలు జరుపుతాం, కానీ అంతవరకు మేము అమలు జరపమని చెప్పి న్యాయస్థానంలో కూడా పెట్టాం. తాలూకా రిపోర్ట్ తయారవుతున్న ఆ ప్రభుత్వాలు మారినాయి. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చింది. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూడా దీన్ని అవును ఇది ఉండాలి, దీంట్లో ఇది మారాలి, ఇది బాగులేదు, లోపభూయిష్టంగా ఉంది విధానాలు, మధ్యవర్తులు, దళారులు, అవినీతి చాలా ఎక్కువగా ఇందులో ఉంది, దీన్ని టైటన్ చేయాలనే ఆలోచనతో వాళ్ళు ఒక డ్రాఫ్ట్ ముసాయిదాన్ని తయారు చేసి అన్ని రాష్ట్రాలకి పంపారు. ఆ ముసాయిదాన్ని మీరు చూసి మీకు ఆమోగ్యమైతే దాన్ని మీరు అమలు జరుపుకోండి, మీకు ఆమోగ్యం కాకపోతే మీరు దాన్ని ఏమైనా డిలీట్లు ఏమైనా ఏదో రాజకీయ లబ్ధి కోసం, లేకపోతే ఒక క్రిమినల్ మైండ్తో, నేరపూరితమైన ఆలోచనతో ఇలాంటి చేయడం అనేది చాలా క్షమించరానిది. ఎన్నికలు అయిపోయి కానీ లేకపోతే ఎవరైతే ఇది ఆరిజిన్ ఎవరైతే చేస్తారో అందరి మీద కూడా క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి. ప్రజలు ఎలాంటి గందరగోళాలు పెట్టి ఎలాంటి న్యూసెన్స్ చేస్తున్న వ్యక్తుల మీద చర్య తీసుకోవాలి. నిన్నటి రోజు వైజాగ్లో కూడా దాని మీద క్లారిఫై చేసి చెప్పాం. ఏదైతే ల్యాండ్ భూమి టైటిల్ అంటే మనం చేసుకున్న దాని తాలూకా ధృవపత్రం, అది ఎవరి పేరున ఉందో దఖలుదారు తాలూకా, దాన్ని ఇప్పుడున్న ఏదైతే ప్రొసీజర్ ఉందో దాన్ని ఇంకా పకడ్బందీగా మధ్యవర్తులు, దళారులు, లిటిగేషన్దారులు అన్యాక్రాంతం చేయకుండా, సామాన్యుడికి ఏ విధమైన ఇబ్బంది రాకుండా, సామాన్యుడు దీని నుంచి నష్టపోకుండా, పొడుగు చేతుల వాడి తాలూకా దొరతనం ఉండకుండా దీన్ని ఈ కార్యక్రమాన్ని వచ్చి రూపొందిస్తున్నాం. ఇది ప్రస్తుతం కోర్టులో ఉంది. కోర్టులో నుంచి వచ్చిన తర్వాత దాని ఆలోచన అవుతుంది. ఇది ఏంటంటే అసలు దీని తాలూకా ప్రియాంబుల్ ఏంటంటే, నిన్న వైజాగ్లో చెప్పాను, మళ్ళీ మీకు కూడా చెప్తున్నాను. ఇది దేశం మొత్తం మీద ఒక రిఫార్మ్స్ తీసుకురావాలని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఒక రిఫార్మ్ తీసుకురావాలని. మన దగ్గర ఉన్న మన భారతదేశంలో ఉన్న ఈ రిజిస్ట్రేషన్ తాలూకా విధానం కొద్దిగా సమాచార లోపంతో లోపభూయిష్టంగా ఉందనేది భారతదేశ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడే గుర్తించారు. అంతా కూడా కోర్టులో ఉంది ప్రాసెస్. మొన్న ఇచ్చిందేంటి రిజిస్టర్ది? ఎప్పుడు కూడా సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తుంటారు, సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తారు. ఆ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసే మెమోది అది అందులో పూర్తి పాఠం చదవకంట రాముడు వచ్చాడు కొట్టాడు తిట్టాడు అని ఉందంట. రాముడు వచ్చాడు కొట్టాడు తిట్టాడు పక్కన పెడితే రాముడు వచ్చాడు కొట్టాడు తిట్టాడు, రాముడు వచ్చాడు అని లేకపోతే కొట్టాడు తిట్టాడు అని పెడతారుగా. ఇది ఇలాంటి పనికి మాలిన ఇవి ఈ టెక్నాలజీ పెరిగిన తర్వాత ఇలాంటి దుర్బుద్ధితో ప్రజల్ని గందరగోళం సృష్టించేయడమే ఇది చాలా తప్పు, క్షమించడం నేరం. ఇది సార్ నాకు సంబంధం లేదు. నీకు మేము ఈ కార్యక్రమాన్ని వచ్చి ఈ సమగ్ర సర్వే ఎప్పుడు జరుగుతుంది? ఎవరైనా ఏ ఊర్లోనే వద్దంటే ఈ సర్వే చేయొద్దంటారా చెప్పండి? ఈ ఎన్నికలు వచ్చేటప్పుడు ఇలాంటి ఎదవ ఆలోచనతో దొంగ ఆలోచనతో ఈ కార్యక్రమం పెడతారు తప్ప జగన్మోహన్ రెడ్డి మరి ప్రభుత్వానికి ఏం సంబంధం? ప్రభుత్వం రిజిస్ట్రేషన్ నువ్వు నేను చేసుకుంటాము, నీ రిజిస్ట్రేషన్ సక్రమంగా ఉందా లేదా? నీ రిజిస్ట్రేషన్లో ఎక్కడ అవతకలు ఉన్నాయా? నీ రిజిస్ట్రేషన్ న్యాయంగా ఉందా లేదా? ధర్మబద్ధంగా జరుగుతుందా లేదా? న్యాయబద్ధంగా జరుగుతుందా లేదా? నీది ఎవడైనా అవినీతి చేస్తున్నాడా? తర్వాత దానికి లెగాలిటీ ఉందా లేదా? అది చూసుకుంటాం ప్రభుత్వం. ఇప్పుడు అదే చూసుకుంటున్నాం మేము. ఎవడో ఏదో రోడ్డు మీద వెళ్ళిపోతున్నా మాట్లాడిన దానికి ఈ సమాజం అంటే అదే ఇక్కడ నమ్మ నా డాక్యుమెంట్ ఇది రెండు నమ్ముతావు నువ్వు, నీకేదైనా కొడితే ఎందుకు కొడితే నాకు అర్థమవుతూ? అది కామన్ సెన్స్ పాయింట్ కదా,
ఉన్నా చెల్లదు కదండి.
అది కామన్ సెన్స్ పాయింట్ కదా. అది ఇంజెక్ట్ చేయడం ఏంటి? ఎవడు అవుతాడు? ఎన్నికలు ఉన్నాయని చెప్పి ఒక గందరగోళం సృష్టించాలని చెప్పి దుర్బుద్ధితో తప్పుడు ఆలోచనతో ఈ కార్యక్రమం. కానీ నేను ఎంత క్లారిటీగా చెప్పాను ఇప్పుడు, నేను ఏదో ఈ అంశం ఎంత కాదు ఉంది అంటే డిబేట్ పెట్టుకోమనండి, చెప్పండి. నేను క్లారిటీగా క్రిస్టల్ క్లారిటీగా చెప్పాను ప్రతి పాయింట్ను. ఇంకా మీకు ఏదైనా డౌట్ లేదు తరగని చెప్తే అది కూడా డిబేట్ పెట్టుకోమనండి. ఏదో రాజకీయ లబ్ధి కోసం లేకపోతే ఒక క్రిమినల్ మైండ్తో నేరపూరితమైన ఆలోచనతో ఇలాంటి చేయడం అనేది చాలా క్షమించరానిది. ఎన్నికలు అయిపోయి కానీ లేకపోతే ఎవరైతే ఇది ఆలోచన చేస్తారో అందరి మీద కూడా క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి. ప్రజలు ఇలాంటి గందరగోళాలు పెట్టి ఇలాంటి న్యూసెన్స్ చేస్తున్న వ్యక్తుల మీద చర్య తీసుకోవాలి.
ఇది ఎలక్షన్ టైం అయితే ఈ ఎలక్షన్ టైం కాబట్టి ఇలాంటి పనికి మళ్ళీ ఇలాంటి కార్యక్రమం ఉంటప్పుడే చేయట్లేండి. అది తర్వాత అసెంబ్లీలో పెట్టి దాన్ని వచ్చి ఢిల్లీకి పంపడం జరిగింది. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత యూనియన్ గవర్నమెంట్ దాన్ని స్టడీ చేసిన తర్వాత దాంట్లో కొన్ని అంటే మొదలు జిరాక్స్ కాపీలు ఇస్తారు, ఎవడన్నా నమ్మిపోతాడు. రిజిస్ట్రేషన్ చేసుకుంటే జిరాక్స్ కాపీలు ఇస్తారండి. యూజెస్ మాటలు యూజెస్ కానీ ఎవరు ఇస్తాడండి జిరాక్స్ కాపీలు చెప్పండి? ఆ ఢిల్లీ నుంచి వచ్చిన నేపథ్యంలో కొంతమంది న్యాయస్థానంలో పోవడం జరిగింది. న్యాయస్థానంలో ప్రభుత్వం కూడా ఎఫిడవిట్ చేసింది. ఏమని? దీన్ని పబ్లిక్ హియరింగ్ చేసి ప్రజా ఆమోదం అయిన తర్వాతే దీన్ని మేము అమలు జరుపుతాం, కానీ అంతవరకు మేము అమలు జరపమని చెప్పి న్యాయస్థానంలో కూడా పెట్టాం. తాలూకా రిపోర్ట్ తయారవుతున్న ఆ ప్రభుత్వాలు మారినాయి. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చింది. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూడా దీన్ని అవును ఇది ఉండాలి, దీంట్లో ఇది మారాలి, ఇది బాగులేదు, లోపభూయిష్టంగా ఉంది విధానాలు, మధ్యవర్తులు, దళారులు, అవినీతి చాలా ఎక్కువగా ఇందులో ఉంది, దీన్ని టైటన్ చేయాలనే ఆలోచనతో వాళ్ళు ఒక డ్రాఫ్ట్ ముసాయిదాన్ని తయారు చేసి అన్ని రాష్ట్రాలకి పంపారు. ఆ ముసాయిదాన్ని మీరు చూసి మీకు ఆమోద్యమైతే దాన్ని మీరు అమలు జరుపుకోండి, మీకు ఆమోద్యం కాకపోతే మీరు దాన్ని ఏమైనా డిలీట్లు ఏమైనా ఏదో రాజకీయ లబ్ధి కోసం, లేకపోతే ఒక క్రిమినల్ మైండ్తో, నేరపూరితమైన ఆలోచనతో ఇలాంటి చేయడం అనేది చాలా క్షమించరానిది. ఎన్నికలు అయిపోయి కానీ లేకపోతే ఎవరైతే ఇది ఆలోచన చేస్తారో అందరి మీద కూడా క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి. ప్రజలు ఇలాంటి గందరగోళాలు పెట్టి ఇలాంటి న్యూసెన్స్ చేస్తున్న వ్యక్తుల మీద చర్య తీసుకోవాలి.